నా పేరు సాయి కిరణ్, నేను జియాలజీ స్టూడెంట్ని. ఈరోజు జియాలజిస్ట్ సుమన్ సార్తో కొన్ని డౌట్లు అడగడానికి వచ్చాను. సార్, మనకు క్వార్జ్ అంటే ఏంది, క్వార్జైట్ అంటే ఏంది, ఒకసారి చెప్తారా?
సాయి కిరణ్, మంచి ప్రశ్న అడిగావు. క్వార్జ్ అనేది మినరల్. ఈ క్వార్జైట్ అనేది ఒక రాక్. ఇంతకుముందు చెప్పా కదా, కొన్ని మినరల్స్ యొక్క సముదాయమే ఒక రాయిగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్ మెథడ్స్ ఉంటాయి. అయితే ఈ క్వార్జ్ అనేది ఒక మినరల్, సిలికా మినరల్ ఇది. SiO2 దాని కెమికల్ కంపోజిషన్ ఉంటుంది. ఈ క్వార్జైట్ అనే రాయిలో మొత్తం క్వార్జ్ మినరలే ఉంటుంది, సిలికా కంపోజిషన్ ఉంటుంది. అది క్వార్జైట్ అనేది మెటమార్ఫిక్ రాక్. మెటమార్ఫిక్ రాక్ అనేది రూపాంతర శిల, అంటే అగ్నిశిల నుండి ఏర్పడవచ్చు, ఇసుకరాళ్ళ నుండి ఏర్పడవచ్చు. ఇసుకరాలు అంటే సెడిమెంటరీ Rocks అన్నట్టు. అగ్నిశిల నుంచి ఏర్పడతాయి, అవక్షేప శిల నుంచి ఏర్పడతాయి, వాటిని రూపాంతర శిల అంటారు. వీటన్నిటిలో ఎక్కువ ఇంపార్టెంట్ మినరల్ ఉంది అంటే అది క్వార్జ్. క్వార్జైట్ అనే రాయిలో, అనే రూపాంతర శిలలో క్వార్జ్ మినరల్ మాత్రం ఉంటుంది. సింగిల్ యూనిక్ మినరల్ ఉంటుంది అనమాట. అదే క్వార్జైట్. క్వార్జ్ అనేది మినరల్, క్వార్జైట్.